పల్లె పల్లె దివ్యమ్మదే గెలుపు అని గొంతెత్తి చెబుతున్నాయి. డౌటే లేదు, నీదే గెలుపు. నాన్నగారిపై మాకు ఉన్న అభిమానాన్ని నీపై ఓట్ల వర్షం కురిపిస్తాం, నిన్ను అసెంబ్లీలో కూర్చోపెడతాం. ఈ మాటలు పల్లెవాసుల నుంచి ప్రతిధ్వనించాయి. ఇవాళ తుని మండలం రేఖవానిపాలెం, మరువాడ, నందివంపు, సిహెచ్ అగ్రహారం, దొండవాక, రాపాక తదితర గ్రామాల్లో ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య రోడ్ షో అపూర్వ ఆదరణ లభించింది.
పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కథన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు.
వాడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ. ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. మా గొంతు కోసినా గాని అదరం బెదరం, ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం. ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం, ఆ తారక రాముడు మాలో నాటెను రుదిరం.
మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ రచ్చరా. మా నరనరమున నిండి ఉంది నారా స్ఫూర్తి, మము నడిపించే బలమే ఆ సేవా నిరతి.
దుక్కి దున్నె రైతులంతా ఉక్కు పదం మోపెరా, కార్మికులు కర్షకులు పసుపు జెండనెత్తెరా, బడుగు బలహీనులంతా బలమయ్యి కదిలెరా, తెలుగుదేశమే మాకు వెలుగు.
గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇది మా గెలుపు కాదు, ఇది మీ గెలుపుగా భావించి మీరందరూ రేపొద్దున ఓటేయాలని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.